భారతదేశంలో ఉన్న ప్రజలు 100కు 100% భారతీయులు కాదు అనే విషయం మీకు తెలుసా? ఇదే నిజమైతే ఇప్పుడు భారతదేశంలో ఉన్న ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారు? అసలైన భారతీయులు ఎక్కడ ఉన్నారు? అసలు భారతదేశంలో నాగరికత ఎలా ఏర్పడింది? ఎవరి వల్ల ఏర్పడింది? భారతదేశంలో ఈ కుల వ్యవస్థ ఎలా ఏర్పడింది? వేల సంవత్సరాలుగా ద్రవిడులకు ఆర్యులకు మధ్య విభేదాలకు కారణాలేంటి? ఇలాంటి మరెన్నో ప్రశ్నలకు ఈ వీడియో ఒక సమాధానం. ఏదైనా కామెంట్ చేసే ముందు వీడియోని పూర్తిగా చూసి చేయండి. Let's begin our show. This is Mohit Siddhartha. Welcome back to Mohit media. చరిత్రలోకి చూస్తే భారతదేశంలో 4 ప్రధానమైన వలసలు జరిగాయి. అందులో మొదటిది, దాదాపు 65,000 సంవత్సరాల క్రితం భారత్ కు ఆఫ్రికా నుంచి మనుషులు వచ్చారు. అప్పటికింకా నాగరికత తెలియదు. వారు అనాగరికులు, అంటే వారికి భాష, లిపి తెలియదు. పంటలు పండించుకోవడం, నివాసాలు ఏర్పరచుకోవటం, సామూహిక నడవడిక, కట్టుబాట్లు, సమాచార మార్పిడి లాంటివి తెలియదు. నాగరికతను సింపుల్ గా చెప్పాలంటే ప్రస్తుతం మానవుడు జీవిస్తున్న ఆర్గనైజ్డ్ లివింగ్. ఇక రెండవ వలస దాదాపు 9,000 సంవత్సరాల క్రితం వెస్ట్రన్ ఇరాన్ నుంచి ప్రస్తుత పాకిస్తాన్ లో భాగమైన భారత్ లోకి వచ్చారు. ఇలా వచ్చిన వెస్ట్రన్ ఇరాన్ ప్రజలు అప్పటికే ఉన్న ఆఫ్రికన్ తెగ ప్రజలతో కలిసిమెలిసి జీవించారు. వీరే మొదటి నాగరికతకు ప్రాణం పోశారు. అదే మీరు చిన్నప్పుడు చదువుకున్న సింధులోయ నాగరికత. ఈ సింధులోయ నాగరికతకు సంబంధించి హరప్పా నగరం అనేది చారిత్రాత్మక నగరం కాబట్టి దీనిని హరప్పా నాగరికత అని కూడా అంటారు. ఈ నాగరికత మూలాలను భారత్ తో పాటు పాకిస్తాన్, ఇరాన్, కజకిస్తాన్ లో కూడా పురాతత్వ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ సింధులోయ నాగరికతను indus valley civilization అని అంటారు. ఈ నాగరికతలోని ప్రజలు ద్రవిడ భాషల్లో మాట్లాడేవారు. ద్రవిడ భాషలు అంటే ప్రస్తుత దక్షిణ భారతదేశ ప్రజలు మాట్లాడే భాషలైన తెలుగు, మలయాళం, తమిళం, కన్నడం మరియు తులు. అయితే sindhu nagarikata ప్రజలు మాట్లాడిన లిపిని, భాషను ఇప్పటి వరకు ఎవరూ డీకోడ్ చేయలేకపోయారు. అయితే sindhu nagarikata లిపి మాత్రం ద్రవిడ భాష అయిన తమిళంని పోలి ఉంది. కొన్ని శతాబ్దాలు ఈ సింధులోయ నాగరికత భారత్లో విలసిల్లింది. అయితే సుమారు 4000 సంవత్సరాల క్రితం సింధులోయ నాగరికత అంతరించిపోయింది. దీనికి కారణాలు ఇప్పటికీ స్పష్టంగా తెలియదు. ప్రకృతి విపత్తులు, వరదలు, వ్యాధులు, ఘర్షణలు లాంటివి కారణాలై ఉండొచ్చని చరిత్రకారులు నమ్ముతున్నారు. ఈ నాగరికత అంతరించే సమయానికి ఆర్యులు భారత్లోకి వలస వచ్చారు. ఆర్యులుగా పిలువబడే ఈ మనుషులు ప్రస్తుత యూరోపియన్ దేశాలైన యుక్రెయిన్, రష్యా, కజకిస్తాన్ నుంచి భారత్లోకి వలస వచ్చారు. దీన్నే aryan invasion అని అంటారు. వీరు శ్వేతవర్ణం కలవారని, అంటే మేని తెలుపు రంగులో ఉంటుందని, అదేవిధంగా నీలిరంగు కళ్ళతో గుర్రాల మీద సమూహాలుగా భారత్లోకి వలస వచ్చారని చరిత్రకారులు నమ్ముతున్నారు. ఈ సమయంలోనే ఉత్తర, దక్షిణ భారతదేశాల మీద తేడా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. సింధులోయలో మిగిలిన ప్రజలు ఆర్యులు కలిసి కొన్ని శతాబ్దాల పాటు జీవించారు. కాలక్రమేణా సింధులోయలోని ప్రజలు రెండు వర్గాలుగా విభజించబడ్డారు. మొదటి వర్గం వారు దక్షిణ భారతదేశంలోని ఫస్ట్ ఇండియన్స్ తో కలిసిపోయారు. వారిని యాన్సెంట్రల్ సౌత్ ఇండియన్స్ అని అంటారు, ASI.
రెండవ వర్గం వారు ఉత్తర భారతదేశంలోని ఆర్యులతో కలిసిపోయారు. వీరిని యాన్సెంట్రల్ నార్త్ ఇండియన్స్ అని అంటారు, ANI. ASI వర్గం వారు ద్రవిడ భాషలు మాట్లాడితే ANI వర్గం వారు ఇండో యూరోపియన్ భాషలు మాట్లాడేవారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆర్యులు తమకు తామే అగ్రవర్ణాలుగా ప్రకటించుకున్నారు. అంటే ఆర్యులు ఉన్న ANI వర్గం అగ్రవర్ణంగా పిలువబడింది. అయినప్పటికీ ANI, ASI వర్గాలు కలిసిపోయారు. అనేక తరాలు వారి మధ్య వృద్ధి చెందాయి. నాలుగవ వలస మయన్మార్, కాంబోడియా దేశాల నుంచి భారత్లోకి వచ్చింది. భారత్లో ఇప్పుడున్న జార్ఖండ్, ఒడిశా ఆదివాసీల మూలాలు వీరివే. భారత్లో ఈ వలసలన్నీ ఏదో ఒక్క రోజులో జరిగినవి కాదు, కొన్ని శతాబ్దాల పాటు జరిగినవి. అయితే ఈ వలసలన్నిటిలో అత్యధిక ప్రాధాన్యం పొందినది ఆర్యుల వలస, the aryan invasion. 1850 దశకంలో మ్యాక్స్ ముల్లర్ అనే వ్యక్తి మొట్టమొదటి ద్రవిడ ఆర్యన్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. భారతీయులు స్వతహాగా విజ్ఞానవంతులు కారని, పూర్వం సెంట్రల్ ఏషియా లేదా యూరోప్ దేశాల నుంచి వలస వచ్చిన ఆర్యులే భారతీయులకు నాగరికతను, వేదాలను పరిచయం చేశారని చెప్పారు. ఈ ప్రతిపాదనకు ఆధారంగా సంస్కృత లిపి లాటిన్ మరియు గ్రీక్ భాషలను పోలి ఉందని చూపారు. అంతేకాకుండా ఇతడు సంస్కృత భాషను నేర్చుకుని సంస్కృతంలోని గ్రంథాలను, వేదాలను రష్యన్ మరియు ఇంగ్లీష్ భాషల్లోకి తనకు అనుగుణంగా అనువదించాడు. అయితే ఇదంతా భారతీయులను తక్కువగా చూపడానికి చేసిన ప్రయత్నమేనని చరిత్రకారులు ఆధారాలతో సహా రుజువు చేశారు. నిజంగా వేదాలను ఆర్యులే రచిస్తే ఋగ్వేదంలో సరస్వతీ నది గురించి స్పష్టంగా చెప్పబడింది. అయితే ఆ నది 10,000 సంవత్సరాల క్రితమే అంతరించిపోయి అంతర్వాహినిగా ప్రవహిస్తోంది. అలాంటప్పుడు ఈ విషయం కేవలం క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల క్రితం వచ్చిన ఆర్యులకు ఎలా తెలిసింది? ప్రపంచ మానవాళికి వేదాలను మరియు యోగాని పరిచయం చేసిందే భారతదేశం. న్యూటన్, ఐన్స్టీన్ల కంటే ముందే గ్రహాల, నక్షత్ర మండలాల గమనాన్ని ఖచ్చితంగా లెక్కవేసి చెప్పిన మహా విజ్ఞానవంతులు ఉన్న గడ్డ ఇది. అయితే 1850 దశకంలో ఆంగ్లేయుల పాలనలో బానిసలుగా బతుకుతున్న భారతీయుల వైభవాన్ని అణగదొక్కడానికి మ్యాక్స్ ముల్లర్ చేసిన ఓ విఫలయత్నమే ఆర్య ద్రవిడ సిద్ధాంత ప్రతిపాదన. ఆర్యుల వలసపై స్వామి వివేకానంద మాట్లాడుతూ, ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్, కజకిస్తాన్ కూడా భారతదేశంలోనివే కాబట్టి ఆర్యులు కూడా భారతీయులే అని చెప్పారు. ఏది ఏమైనా భారత్లోకి వలస వచ్చిన ఆర్యులే ఇప్పుడున్న జాతి కుల వ్యవస్థకు ఆద్యం పోశారు. నాటి ఆర్యులలో యజ్ఞయాగాదులు, వేదాధ్యయనం, పురోహిత్యం చేసేవాళ్లు పురోహితులుగా అంటే బ్రాహ్మణులుగా అఖండ భారతంలో విస్తరించారు. నార్త్ ఇండియాలో ఉండే బ్రాహ్మణులు పంచగౌడులుగా, సౌత్ ఇండియాలో ఉండే బ్రాహ్మణులు పంచద్రావిడులుగా పిలువబడ్డారు. ఇలా బ్రాహ్మణ సమాజం భారతదేశంలో అగ్రవర్ణంగా ఏర్పడింది. ఆ తరువాత పాలన చేసేవారు క్షత్రియులుగా, వర్తక వ్యాపారాలు చేసేవారు వైశ్యులుగా మారారు. ఇక మిగిలిన ద్రావిడులను శూద్రులుగా పరిగణించారు. ఇలా శూద్రులుగా పరిగణించబడ్డ ద్రావిడుల మీద ఆర్యులు పెత్తనం చెలాయించారు. కాలక్రమేణా తరువాత దళితులు అనే సామాజిక వర్గం ఏర్పడింది. వీరినే హరిజనులు అని అంటారు. ఈ విధంగా భారతదేశంలో కుల వ్యవస్థ ఏర్పడింది. అయితే మొదట్లో చెప్పుకున్నట్లుగా మనం 100% భారతీయులం కాదు. మన డిఎన్ఏలో 52% సింధు ప్రజల, 36% ఫస్ట్ ఇండియన్స్, 12% ఆర్యుల మూలాలున్నాయి. మరి 100% భారతీయులు ఎవరు, ఎక్కడున్నారు? అండమాన్లో నివసించే ఆదివాసీయులే అసలైన 100% భారతీయులు.
ఏది ఏమైనా భారతదేశం విభిన్న నాగరికతలతో భిన్నత్వంలో ఏకత్వంగా చరిత్రలో నిలిచిపోతుంది. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.